బోడే ప్రసాద్ వ్యాఖ్యలపై వైసీపీ నాయకుడు దేవభక్తుని చక్రవర్తి స్పందించారు. బోడే ప్రసాద్ ఒక కల్పిత కథను ప్రజలకు వివరించారు. కానూరు కెనడీ పోలింగ్ బూత్లో ఒక గుంపు ఓటర్లను ప్రలోభపరిచేటప్పుడు మా ఏజెంట్లు వారిని అడ్డుకున్నారు. 50 సంవత్సరాలుగా కానూరు గ్రామంలో మాకు ప్రజలకు మద్దతు పలుకుతున్నారని చెప్పి ఘాటుగా స్పందించారు దేవభక్తుని చక్రవర్తి.
నన్ను వ్యక్తిగతంగా కమ్మ కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి చక్రవర్తి ఇలా చేశాడు అని చెప్పడం జరిగింది. బోడే ప్రసాద్, ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తున్నా, బహుశా నీకు తెలుసో తెలియదో నాకు తెలియదు. స్వాతంత్రం వచ్చి 1975 సంవత్సరాలు అయిన తర్వాత 70 సంవత్సరాలు పంచాయతీరాజ్ వ్యవస్థ ఏర్పడిన తరుణంలో 50 సంవత్సరాలు మా కుటుంబం కానూరు గ్రామానికి సర్పంచులుగా వ్యవహరించడం జరిగింది. అది మీకు తెలుసో తెలియదో నాకు తెలియదు. మేము ఉన్నది మా కులం పరంగా కావచ్చు, లేకపోతే మా ఇంటి పేరు అవ్వచ్చు, ఉంది కేవలం రెండే రెండు కుటుంబాలు. కానీ 50 సంవత్సరాలు మాకు ప్రజలు మాకు మద్దతు ఇచ్చారంటే పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళు మాకు ఎంతో అండదండలుగా ఉండి 50 సంవత్సరాలు మాతో పాటు ఉన్నారంటే 3 తరాల వాళ్ళు వాటికి మాతో ప్రయాణం చేస్తున్నారు. మాకు వచ్చినటువంటి ఆదరణని ఓర్చుకోలేక, తట్టుకోలేక ఇటువంటి పిచ్చి ప్రేరేపణలో చేసే ప్రయత్నం చేయటం జరుగుతుంది. నీకు ఇది మా జాగీరా అని చెప్పి హెచ్చరించావు. నీకు చెప్తున్నావు ఇను, గతంలో ఏమీ తెలియని కాలంలో నీ ఆటలన్నీ సాగినాయి. ఇక నుంచి ఎటువంటి సందర్భంలో కూడా, ఏ సందర్భంలో కూడా నీకు ఏదన్నా మమ్మల్ని చేయాలంటే నీ గవర్నమెంట్ కావాలి. మాకు చట్ట పరిధిలో ఉన్నటువంటి అన్ని హక్కుల్ని వినియోగించుకుని నీ మీద పోరాటం చేయడానికి మా గవర్నమెంట్ ఉన్నా లేకపోయినా చేయడానికి మేము ఎప్పుడూ సిద్ధం. అది నువ్వు గమనించుకుని ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడితే చాలా బాగుంటుంది. అలాగే ఆయన మాట్లాడుతూ వాళ్ళ ఉన్నటువంటి ఆయన పక్కన కూర్చోబెట్టుకున్నటువంటి మా గ్రామానికి చెందిన నాయకులను కొంతమందిని కూర్చోబెట్టి నేనేదో వాళ్ళకి ఫోన్ చేశానని, ఆ ఫోన్ చేయడం వలన వాళ్ళని బెదిరించానని మాట్లాడటం జరిగింది. మీ అందరికీ మీడియా ముఖంగా మీ అందరికీ పరిచయం చేస్తున్నా. ఈ మిస్డ్ కాల్ ఇచ్చింది ఎవరు చూసుకోండి. వారి నాయకులు నాతో సుమారు 19 నిమిషాలు మాట్లాడారు. అంటే మాకు స్నేహపూర్వకమైనటువంటి సంబంధాలు ఉన్నా నువ్వు దాని కలుషితమైన వాతావరణంలో కలగజేసి ఒక రాంగ్ పిక్చర్ జనానికి తెలియజేయాలన్నటువంటి సందర్భాన్ని నువ్వు కలిగజేస్తున్నావు. ఇంకా ఫారెన్ గురించి మాట్లాడావు. అందరికీ నమస్కారం. ఈరోజు పొద్దున మాజీ శాసనసభ్యుడు బోడే ప్రసాద్ గారు ప్రెస్ మీట్లో మాట్లాడుతూ కమ్మ కార్పొరేషన్ చైర్మన్ కులాన్ని ఎక్కువ సంబోధిస్తూ కులాన్ని తిడుతున్నాడు, బూతుల్లో దౌర్జన్యం చేశారు, వైసీపీ పార్టీకి చెందినటువంటి కార్యకర్తలు, నాయకులు బూతుల్లో దౌర్జన్యం చేసి ఓటర్లను భయభ్రాంతులు చేశామనేటువంటి విషయాన్ని వారు చాలా చక్కగా, వారు చాలా అందంగా లేనటువంటి విషయాన్ని ఉన్నట్లు, ఉన్నటువంటి విషయాన్ని లేనట్లు చాలా చక్కగా కథలల్లి ప్రజానీకాన్ని తెలియజేయడానికి ప్రయత్నం చేశాడు. మీ ద్వారా మేము తెలియజేసుకునేది ఏంటంటే, కానూరు గ్రామంలో పోలింగ్ బూత్లో Kennedy Narayana college, Narayana school Kennedy polling బూత్లో జరుగుతున్న సందర్భంలో ఒక సామాజిక వర్గానికి చెందినటువంటి అధిక సంఖ్యలో మంది అక్కడ చేరి వారు ఓటింగ్ పూర్తి చేసుకుని బయటికి రాకుండా వారు అక్కడే నుంచుని ఓటర్లని ప్రభావితం చేసేటువంటి ప్రయత్నం చేసే తరుణంలో మా బూత్లో ఉన్నటువంటి ఏజెంట్లు ఇది తప్పు, ఇలా చేయటం నేరం, ఇలా చేయకూడదు అని ప్రతిఘటించిన సందర్భంలో వాళ్ళు మాకు కూడా తెలియజేయడం జరిగింది. మరి ఇన్ని నీతులు చెప్పినటువంటి బోడే ప్రసాద్ 200 మీటర్ల దాటిన పరిధిలో మాత్రమే ప్రచారం చేసుకోవాలి, బూతుల్లో ప్రచారం చేసుకోకూడదు అనేటువంటి విషయాన్ని ఆయన ఎందుకు మైమరిచాడు అనేది తెలియజేయాలి.